Israel జెరూసలేంను జరుపుకుంటూ ఆ ప్రాంతం గుండా వెళ్తూ ఊరేగింపులో Gaza is ours, Gaza మాది, Jerusalem nineteen sixty seven, Gaza twenty twenty five అని నినాదాలు చేస్తూ ఉన్నారు. అంటే ఒకప్పుడు jerusalem స్వాధీనం చేసుకున్నాము, ఇప్పుడు గాజాను కూడా స్వాధీనం చేసుకుంటాము అని బ్యానర్లు ప్రదర్శించారు. ఇవి గాజా స్ట్రిప్ ను సైనికంగా ఆక్రమించాలనే ఉద్దేశాన్ని చెప్తున్నాయి. ఒక బ్యానర్లో without a Nakba there is no victory, Nakba లేకుండా విజయం లేదు. నక్బా అనే అరబిక్ పదానికి అర్థం విపత్తు లేదా ఆపద. ఇది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో Israel రాష్ట్ర స్థాపన సమయంలో జరిగిన సంఘటనను సూచిస్తుంది. దీనిలో లక్షలాది పాలస్తీనియన్లు తమ ఇళ్లను, భూములను వదిలి బలవంతంగా వలస వెళ్లవలసి వచ్చింది. ఈ సంఘటనను పాలస్తీనియన్లు నక్బా the కెటాస్ట్రోఫ్ గా పిలుస్తారు. ఇది వారికి చరిత్రలోనే బాధాకరమైన సంఘటన. ఇప్పుడు కూడా Israel ఆ విషయాన్ని గుర్తు చేసి పాలస్తీనా వారిని రెచ్చగొడుతుంది. ప్రపంచ నాయకులంతా యూదులకు పాలస్తీనాకు ఏదో విధంగా శాంతి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే టూ స్టేట్ సొల్యూషన్ అమలు చేయాలని చూస్తున్నారు. కానీ Israel దానికి ఒప్పుకునే పరిస్థితి కనబడడం లేదు. బైబిల్ ప్రకారం Israel భూభాగం మొత్తం దేవుడు అబ్రహాము సంతానానికి ఇస్తాను అని చేసిన వాగ్దానం. కానీ ఇప్పుడు అక్కడ అన్యులు ఉంటూ ఆ భూభాగం మాది అంటున్నారు. ఇది కూడా దేవుని వాక్యంలోని ప్రవచనమే. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, వారు కత్తివాత కూలుతురు, చెరపట్టబడిన వారై సమస్తమైన అన్య జనముల మధ్యకు పోవుదురు. అన్య జనముల కాలంలో సంపూర్ణమగు వరకు యెరూషలేము అన్య జనముల చేత త్రొక్కబడును. అన్య జనముల కాలములు అనగా దేవుడు అన్యుల రక్షణ కోసం ఇచ్చిన సమయం ముగిసే వరకు యూదుల స్థలమైన jerusalem అన్యుల చేత త్రొక్కబడుతుంది. ఇప్పుడు ఆ సమయం దగ్గర పడింది అనుకోవచ్చు.